జీవితంలో ప్రతి మనిషి మనసులో ఓ ప్రశ్న ఎప్పుడూ అలజడి పెడుతూనే ఉంటుంది. అదే అసలు ధర్మం అంటే ఏమిటి? ప్రతి పరిస్థితిలో ధర్మం ఒకేలా ఉంటుందా? లేక కాలం, స్థలం, పరిస్థితి బట్టి మారుతుందా అని. ఈ ప్రశ్న మనందరి మనసులో ఎప్పటికైనా ఒకసారి తప్పకుండా వస్తుంది. ఎందుకంటే మనం చాలాసార్లు ఒక పని చేస్తే అది ఆ సమయంలో సరైనదిగా అనిపిస్తుంది. కాని ఇంకో సందర్భంలో అదే పని తప్పుగా కూడా అనిపిస్తుంది. అలాంటి విరుద్ధమైన అనుభవాలు మనం ఎదుర్కొన్నప్పుడు మన మనసులో సహజంగానే ఒక సందేహం తలెత్తుతుంది, నిజంగా అసలు ధర్మమంటే ఏమిటి అని. శాస్త్రాలు చెబుతున్నాయి, ధర్మమంటే మనిషిని నిలబెట్టేది, సమాజాన్ని కాపాడేది, లోకాన్ని నిలకడగా ఉంచేది ధర్మమే అని. ధర్మం అంటే కేవలం మతం కాదు, ఆచారం కాదు, ఇది మానవ జీవనానికి ఒక మూలసూత్రం. ఎలాగైతే ఒక చెట్టు వేర్లకు నీరు పోస్తే అది నిలబడి పెరుగుతుంది, అలాగే మనిషి జీవితానికి ధర్మమే మూలాధారం అవుతుంది. కాని ఇక్కడ ప్రశ్న ఏమిటంటే, ధర్మం ఎప్పుడూ ఒకేలా ఉంటుందా, లేకపోతే కాలం, పరిస్థితి, స్థలం బట్టి మారుతుందా అని. ఎందుకంటే ధర్మం యొక్క మూలతత్వం న్యాయం, హితం అయినప్పటికీ ఆ తత్వం అన్వయం మాత్రం కాలం, స్థలం, పరిస్థితి బట్టి మారుతుంది. ధర్మం యొక్క ఈ మూలతత్వం ఎలా ఆచరించబడుతోంది, యుగానికి, కాలానికి తగ్గట్టు ఎలా మారుతుంది అన్నది స్పష్టంగా ఇప్పుడు చూద్దాము. మొదటిగా Satyayuga లో ధర్మం అంటే సంపూర్ణ సత్యం. ఎందుకంటే Satyayuga కాలంలో మనుషులు పవిత్రంగా, నిజాయితీగా, స్వచ్ఛమైన మనసుతో జీవించేవారు. అందువల్ల ఎవరికీ అబద్ధం చెప్పాల్సిన అవసరముండేది కాదు. ఎవరైనా తప్పు చేస్తారనే ఆలోచన కూడా వచ్చేది కాదు. అందుకే Satyayuga లో ధర్మం అంటే అది సంపూర్ణ సత్యమే. అక్కడ సత్యం తప్ప మరే మార్గం అవసరం లేదు. కాని TretaYuga నికి వచ్చేసరికి మనుషులలో కొంత బలహీనతలు మొదలయ్యాయి. సత్యం కొంచెం తగ్గింది, ధర్మం మూడు కాళ్లమీద మాత్రమే నిలిచింది. అంటే ఇప్పుడు ధర్మం కేవలం సత్యం పాటించడం మాత్రమే కాదు, రాజధర్మం, కర్తవ్యబోధలు ముఖ్యమయ్యాయి. అంటే సమాజం, ప్రజల నమ్మకం, రాజ్యహితం మరియు మన కర్తవ్యం అర్థం చేసుకుని ఆచరణలో పెట్టడం వంటివి ముఖ్యమయ్యాయి. కొన్ని సందర్భాల్లో సమాజహితం కోసం వ్యక్తిగత జీవితం కూడా త్యజించాల్సి వచ్చింది. ఇక్కడ శ్రీరాముడు రాజధర్మానికి ఉదాహరణ. ఎందుకంటే రాముడు వ్యక్తిగతంగా రాజుగా కాకుండా భర్తగా, కుమారుడిగా కూడా జీవిస్తున్నాడు. కాని తండ్రి ఇచ్చిన వాగ్దానం వల్ల అతన్ని అడవికి పంపాలని నిర్ణయమైంది. ఒక పక్క భర్తగా చూస్తే భార్యను వదిలిపెట్టడం అన్యాయం, మరో పక్క కుమారుడిగా చూస్తే తండ్రి మాటను కాపాడటం కర్తవ్యం.
కాని అదే రాజుగా చూస్తే ప్రజల ముందు తండ్రి న్యాయాన్ని నిలబెట్టడం, రాజ్య సంప్రదాయాన్ని కాపాడడం ముఖ్యమైనది. అదే రాజధర్మం కూడా. కాబట్టి రాముడు తన వ్యక్తిగత సౌఖ్యం, కుటుంబ జీవితం, వ్యక్తిగత ఆనందం అన్నిటినీ పక్కనపెట్టి రాజధర్మాన్ని కాపాడటానికే అడవికి వెళ్లాడు. ఈ సందర్భం మనకు నేర్పేది ఒక్కటే: త్రేతాయుగంలో ధర్మమంటే కేవలం నిజం చెప్పడం, అబద్ధం చెప్పకపోవడం మాత్రమే ధర్మం కాదు. సమాజ హితం కోసం వ్యక్తిగత త్యాగం చేయడం కూడా ధర్మంగా పరిగణించబడింది. అంటే ఒక వ్యక్తి తన వ్యక్తిగత సుఖం కోసం కాకుండా సమాజం మొత్తం న్యాయం నిలబడేందుకు తీసుకున్న నిర్ణయం. అదే ఆ యుగంలో ధర్మం అయ్యింది. కాబట్టి TretaYuga లో ధర్మం కూడా పరిస్థితులకు అనుగుణంగా మారింది. ఇంక DwaparaYuga వచ్చేసరికి ఈ యుగంలో పరిస్థితి బాగా మారిపోయింది. సత్యం మరింత తగ్గపోయింది. ధర్మం రెండు కాళ్లమీద మాత్రమే నిలిచింది. ఎందుకంటే ఈ యుగంలో అహంకారం, దుర్మార్గం, కపటం మరింత పెరిగాయి. కేవలం సత్యం పాటించడం ఒక్కటే సరిపోలేదు. ఈ యుగంలో ధర్మాన్ని నిలబెట్టుకోవడానికి వ్యూహం, అర్థసత్యం అవసరమయ్యాయి. అర్థమేమిటంటే కొన్ని సందర్భాల్లో చిన్న అబద్ధం చెప్పినా మొత్తం ఫలితం పెద్ద హితం సాధిస్తే అదే ధర్మంగా పరిగణించబడింది. ఉదాహరణకి కురుక్షేత్ర యుద్ధంలో ద్రోణాచార్యుని ఓడించడానికి అశ్వత్థామ మరణం గురించి పూర్తిగా చెప్పకపోవడం అవసరమైంది. ఎందుకంటే ద్రోణాచార్యుడు మహాయోధుడు, ఆయన జీవించి ఉన్నంతకాలం పాండవులకు విజయం సాధ్యం కాదు. ఆయనను యుద్ధం ఆపేందుకు ఒక్క మార్గమే ఉంది, అదే ఆయన మనస్సును కదిలించడం. అప్పుడే శ్రీకృష్ణుడు ఒక వ్యూహం సూచించాడు. అశ్వత్థామ అంటే ద్రోణుని కుమారుడు మరణించాడని చెప్పాలి. కాని నిజానికి చనిపోయింది ఒక ఏనుగు. అప్పుడే భీముడు గట్టిగా అశ్వత్థామ మరణించాడు అని చెప్పాడు. ద్రోణుడు వెంటనే దిగ్భ్రాంతికి గురయ్యాడు. అసలు నిజం ఏమిటో తెలుసుకోవడానికి ధర్మరాజుని అడిగాడు. ఎందుకంటే ధర్మరాజు ఎప్పుడూ అబద్ధం చెప్పనివాడు. కాని ఈ సందర్భంలో ఆయన ఇలా అన్నాడు. అశ్వత్థామ హతః కుంజరహ అని ధర్మరాజు అన్నాడు. దీని అర్థం అశ్వత్థామ చనిపోయాడు కాని అది మనిషా ఏనుగునా అనేది స్పష్టంగా చెప్పలేదు. ఇక్కడ కుంజరహ అంటే ఏనుగు. అయితే ధర్మరాజు కుంజరహ అన్నది చాలా మెల్లగా అన్నాడు. ద్రోణుడు మొదటి భాగం మాత్రమే విని తన కుమారుడే చనిపోయాడని నమ్మేశాడు. దాంతో ద్రోణుడు తీవ్ర విచారంతో ఆయుధాలు వదిలేశాడు. ఆ క్షణంలో ధర్మరాజు పూర్తిగా నిజం చెప్పకపోయినా అది ధర్మరక్షణ కోసం అవసరమైన వ్యూహమయ్యింది. అలాగే కురుక్షేత్ర యుద్ధంలో ఎన్నో సందర్భాల్లో కృష్ణుడు వ్యూహాలు సూచించాడు. భీష్ముని బాణాలను అడ్డుకోవడం, కర్ణుని రథచక్రం కూరుకుపోయినప్పుడు యుద్ధాన్ని ఆపకుండా చేయించడం, శిఖండిని ముందుకు ఉంచి భీష్ముని ఎదుట నిలబెట్టడం, ఇవన్నీ నిజాయితీగా యుద్ధం అనే నియమానికి విరుద్ధమే అనిపించవచ్చు. కాని కృష్ణుడి దృష్టిలో అధర్మాన్ని నాశనం చేసి సమాజంలో న్యాయం నిలపడం చాలా పెద్ద ధర్మమయ్యింది. అందుకే చిన్న నియమాలు ఉల్లంఘించాల్సి వచ్చినా పెద్ద హితం కోసం వాటిని ధర్మంగా పరిగణించారు. కాబట్టి DwaparaYuga మనకు నేర్పుతుంది, ధర్మం అంటే కేవలం మాటల సత్యం కాదు. సమాజానికి హితం కలిగించే వ్యూహం, సమాజ న్యాయం నిలబెట్టే మార్గమే నిజమైన ధర్మమని. చివరికి KaliYuga వచ్చేసరికి ధర్మం ఒక్క కాలుమీదే నిలబడింది. ఎందుకంటే ఈ యుగంలో మనుషుల బలహీనతలు మరింత ఎక్కువయ్యాయి. పూర్ణ సత్యం, కఠినమైన ధర్మాన్ని సులభంగా ఆచరించడం కష్టమైపోయింది. అందువల్ల ఈ యుగంలో ధర్మము కూడా సులభతరం అయ్యింది. భక్తి, దానం, విశ్వాసం ఇవే ప్రధాన ధర్మాలుగా మారాయి. ప్రత్యేకంగా భగవంతుని నామస్మరణ పరమధర్మంగా స్థిరపడింది. ఉదాహరణకు, ఒక వృద్ధుడు ప్రతిరోజూ భగవంతుని పేరు జపిస్తూ ఉంటే అదే అతని ధర్మానికి సరైన ఆచరణ అవుతుంది. ఇక్కడ పెద్ద యుద్ధాలు అవసరం లేదు, రాజధర్మం కఠినంగా అనుసరించాల్సిన అవసరం కూడా లేదు. చిన్న చర్య అయినా స్థిరమైన విశ్వాసంతో జరిగితే అదే ఈ KaliYuga లో పరమధర్మం అవుతుంది. కాబట్టి ఇప్పుడు మనకు స్పష్టంగా అర్థమవుతోంది, కాలం మారితే ధర్మం యొక్క అన్వయం కూడా మారుతుందని. అయితే మనం గ్రహించాల్సిన విషయం ఏమిటంటే, ధర్మం రూపం మారవచ్చు, దాని ఆచరణ మారవచ్చు. కాని దాని మూలతత్వమైన న్యాయం, హితం, సత్యం మాత్రం ఎప్పటికీ మారదు అని. అలాగే ధర్మం కేవలం కాలం బట్టి మాత్రమే కాకుండా స్థలం బట్టి, పరిస్థితి బట్టి, పాత్ర బట్టి కూడా మారుతుంది. కాని ధర్మం యొక్క అసలు సారం మాత్రం ఎప్పటికీ ఒకటే. అది సత్యం, న్యాయం, హితం. కాలం మారినా, స్థలం మారినా, పాత్రలు మారినా ఈ సూత్రాల మూలతత్వం మాత్రం ఎప్పటికీ మారవు. కాని వాటి ప్రదర్శన మాత్రం యుగానుసారం వేరుగా కనిపిస్తుంది. అయితే ఇక్కడ చాలామందికి ఒక ప్రశ్న వస్తుంది. మనస్కు సరైనదనిపించింది కాబట్టే కదా చేశాము, కాని తర్వాత దాన్ని పాపకర్మ అని ఎందుకు అంటారు? మన పరిస్థితి ప్రకారం మనం ధర్మం అనుకున్నదే కదా చేశాము అని. ఇది చాలా సున్నితమైన విషయం. ఎందుకంటే మనస్కు సరైనదనిపించడం తప్పు కాదు. పరిస్థితిని బట్టి తీసుకున్న నిర్ణయం కూడా తప్పు కాదు. కాని ఆ నిర్ణయం నిజంగా హితం కలిగించిందా? సత్యానికి, న్యాయానికి అనుగుణంగా ఉందా? అదే ధర్మానికి ప్రధాన ప్రమాణం అవుతుంది. ఎందుకంటే మన భావోద్వేగం, మమకారం వల్ల ఒక పని చేసినప్పుడు అది మనకు ఆ క్షణంలో సరైనదిగా అనిపించొచ్చు. కాని తర్వాత అది ఎవరికైనా నష్టం కలిగిస్తే అది అధర్మం అవుతుంది. ఉదాహరణకి, కురుక్షేత్ర యుద్ధంలో అర్జునుడు మొదట యుద్ధం చేయకూడదని అనుకున్నాడు. ఎందుకంటే నా బంధువులను చంపకూడదు అని అర్జునుడికి అనిపించింది. అతని దృష్టిలో అది సరైనదే. కాని ఆ నిర్ణయం వల్ల దుర్యోధనుడు అధికారంలో ఉంటే సమాజం మొత్తం అన్యాయానికి బలి అవుతుంది. కాబట్టి అర్జునుడికి సరైనదనిపించిన నిర్ణయం వాస్తవానికి అధర్మం అయిపోయేది. ఇక్కడ మనసుకు సరైనదే అనిపించినా లోకహితం దృష్టిలో మాత్రం అది తప్పు. అలాగే ఒక మనిషి డబ్బు సంపాదించడానికి నకిలీ రసీదులు ఇస్తాడు.
అతనికి ఆ క్షణంలో అది సరైనదే అనిపిస్తుంది, ఎందుకంటే నా కుటుంబం కోసం చేస్తున్నాను అని అనుకుంటాడు. కాని దానివలన సమాజానికి నష్టం కలుగుతుంది, అలాగే ఇతరుల హక్కులు దెబ్బతింటాయి. ఇక్కడ అతనికి సరైనదనిపించినా ఇది ఇతరులకు నష్టం కాబట్టి అది పాపకర్మ అవుతుంది. ఎందుకంటే నా మనస్కు సరైనదనిపించింది అనేది మన వ్యక్తిగత భావన. దాంతో ఇతరులకు హితం జరుగుతుందా, చివరికి న్యాయం నిలుస్తుందా అనేదే ధర్మ ప్రమాణం. కాబట్టి మన నిర్ణయం ఎవరికీ నష్టం చేయకపోతే, హితం కలిగిస్తే అది ధర్మమే. కాని స్వార్థం, కోపం, మమకారం వల్ల సరైనదనిపించినా ఇతరులకు నష్టం కలిగిస్తే అది అధర్మం అవుతుంది. అందుకే శాస్త్రాలు చెబుతున్నాయి, ధర్మం ఎప్పుడూ సులభంగా కనిపించదు. మన బుద్ధిని శాంతంగా ఉంచి, స్వార్థాన్ని దూరంగా పెట్టి, ఫలితాన్ని లోకహితం దృష్టితో చూడాలి. అప్పుడే మన కర్మ నిజమైన ధర్మంగా మారుతుంది. ఎందుకంటే మనమందరం జీవితంలో చిన్న, పెద్ద ఎన్నో నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తుంది. అప్పుడు గుర్తుంచుకోవలసింది ఒక్కటే, నాకు సరైనదనిపించింది అనేది ధర్మానికి ప్రమాణం కాదు. ధర్మానికి నిజమైన ప్రమాణం లోకహితం, సత్యం, న్యాయమని. ఎందుకంటే మనస్కు సరైనదనిపించిందని చేసే పని ఎప్పుడూ ధర్మం కాకపోవచ్చు. అది నిజంగా లోకహితం, న్యాయంకి అనుగుణంగా ఉందా, లేక కేవలం మన భావోద్వేగం, స్వార్థం వల్ల పుట్టిందా అని మనం ప్రశ్నించుకోవాలి. అప్పుడే తగిన నిర్ణయం తీసుకోగలం. అదే నిజమైన ధర్మం అవుతుంది. ఎన్ని యుగాలు మారినా, ఎన్ని పరిస్థితులు మారినా ధర్మానికి మూలం మాత్రం ఎప్పటికీ ఒకటే, అది లోకహితం. మన జీవితం కూడా ఆ దిశగా నడిచినప్పుడు మన జీవితం కూడా నిజమైన అర్థాన్ని పొందుతుంది. ఎందుకంటే ధర్మమే మనిషిని నిలబెడుతుంది, ధర్మమే సమాజాన్ని నిలబెడుతుంది, ఆ ధర్మమే మనల్ని కూడా కాపాడుతుంది. అందుకే జీవితంలో ధర్మాన్ని నమ్మండి, కర్మఫలితాన్ని విశ్వసించండి. అదే ఒకరోజు మిమ్మల్ని తప్పకుండా కాపాడుతుంది. ధర్మమే రక్షకుడు, పుణ్యమే మార్గదర్శి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. ఇలాంటి ఆధ్యాత్మిక, స్ఫూర్తిదాయక విషయాలను మరింత తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెలైకాన్ క్లిక్ చేస్తే కొత్త వీడియోలు మీకు వెంటనే తెలుస్తాయి. మరిన్ని ఆధ్యాత్మిక, జీవన మార్గదర్శక విషయాలతో మళ్లీ కలుద్దాం. ధన్యవాదాలు. నమస్తే. జై శ్రీకృష్ణ.